Hello friends, welcome to Sree sarees. ఇప్పుడు మీకు మంచి మంచి వెరైటీ డ్రెస్సెస్ తోటి, అలానే రిచ్ దుపట్టాస్ తోటి మంచి డ్రెస్సెస్ రివీల్ చేయబోతున్నాను. ఇది చూడండి, very nice and blue colour అనమాట. చూడండి, ఇక్కడ అంతా ఫ్రంట్ నెక్ అంటే చాలా డీసెంట్ నెక్ తోటి, అలానే పర్ల్ వర్క్ తోటి, అలానే బీడ్స్ తోటి, చాలా మంచి ఫినిషింగ్ తోటి, అలానే 3/4 హ్యాండ్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వెరీ షైనింగ్ క్వాలిటీ. అలానే అక్కడక్కడ బీడ్స్ తోటి మంచిగా పేరప్ చేస్తున్నారు. బ్యూటిఫుల్గా ఉంది. అలానే వీటికి వచ్చేసి main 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 advantage ఏంటి అంటే దుపట్టా అండి. దుపట్టా వచ్చేసి ఫ్లోరల్ ఫినిషింగ్ తోటి చాలా క్లాసీగా, అలానే మంచి బోర్డర్ తోటి చాలా దీనికి మెయిన్ లుక్ అనే చెప్పాలి ఈ డ్రెస్సెస్కి. నేను చూపించబోతున్నా ఇప్పుడు అన్ని డ్రెస్సెస్కి అదే అండి. సో వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి. 1250 నుంచి స్టార్ట్ అవుతుంది వీటి ప్రైస్. మీకు ఏ డ్రెస్ అయినా నచ్చినట్లుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను దాని ప్రైస్ చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. ఇప్పుడు ఆ బ్లూ కలర్ది నేను ఇంతకుముందు చూపించిన బ్లూ కలర్ అయితే 1250 రూపీస్ అండి విత్ షిప్పింగ్. అలానే చూడండి, చాలా బాగుంది. ఇది నార్మల్గా 1450 1500 రన్ అవుతుందండి బయట మార్కెట్లో. చూడండి, వెరీ షైనింగ్ క్వాలిటీ. అలానే హ్యాండ్స్కి వచ్చేసి చిన్న స్కాలోప్ లాగా నీట్గా డిజైన్ చేసి ఉన్నారు. అలానే ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడండి, ఫ్రంట్ నెక్ కూడా చాలా బ్యూటిఫుల్గా, ఇది ఆల్రెడీ మనం చూపించాము. ఇందులోనే మనం ఎక్సెల్ సైజ్లో చూపించామండి. ఇప్పుడు ఇది ఎల్ సైజ్. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ఆర్గంజా దుపట్టా మనం ఆల్రెడీ చూపించినట్లే, ఇంతకుముందు మనం చూపించాం కదా సేమ్ దుపట్టా, అలానే సేమ్ ప్రైస్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా ఎల్ సైజ్ అండి. చూడండి, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎల్ సైజు చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లూ కలర్ చూడండి, మొత్తం పర్ల్ వర్కే. ఇదంతా జార్జెట్ ఫ్యాబ్రిక్, not ఇప్పుడు ఇంతకుముందు చూపించిన ఆ ఫ్యాబ్రిక్ కాదు, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్. చాలా బాగుంది. నాకు బాగా మోస్ట్ ఫేవరెట్ డ్రెస్ అని చెప్పొచ్చు, కానీ సైజ్ మాత్రం సరిపోదు. సో అందుకోసమే మీకోసమే ఉన్నట్లుంది ఇది ఎల్ సైజ్. ప్యాంట్ కూడా చాలా ఫ్రీ ప్యాంట్స్ అండి మన దగ్గర. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎల్ సైజ్లా ఉందా చూడండి మీరే, ఎక్సెల్ సైజ్లా ఉంది. సో ప్యాంట్ సరిపోద్దా లేదా అంటే ఇది ఒక అడ్వాంటేజ్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మనం ఏ లగ్గినో ఇంకొక ప్యాంట్ కొనుక్కోకుండా మనీ సేవ్ అవుతాయి కదా మరి. నెక్స్ట్ చూడండి, దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చినారు. ఇదంతా కలంకారీ దుపట్టా, చాలా క్వాలిటీగా ఉంది. దుపట్టా బాగుంది కదా, చాలా బాగుంది దుపట్టా కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ చూపిస్తున్నానండి మీకోసం. చూడండి, నాకు ఇది అయితే చాలా బాగా నచ్చింది దీని వర్క్. కానీ ఇది ఎందుకంటే ఇంతకుముందు నేను షాప్ పెట్టకముందు ఇది మార్కెట్లో నా ఫ్రెండ్ నేను ఇద్దరం వెళ్ళి చూసాము. అంటే తనకి నచ్చింది, నాకేమో సైజ్ లేదు. 1850 అండి ఈ డ్రెస్. కేవలం మన దగ్గర 1400 రూపాయలు మాత్రమే. కేవలం అంటే కేవలం 1400 రూపీస్ మాత్రమే అండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది very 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 shining quality, అలానే స్మూత్ ఫ్యాబ్రిక్. ఎలాంటి వాళ్ళైనా అంటే ఇది గుచ్చుకుంటుందేమో ఈ డ్రెస్ అట్లా నచ్చని వాళ్ళ కోసం ఇది చాలా బాగుంటుందండి ఈ డ్రెస్. వర్క్ కూడా చూడండి ఎంత ముడి వర్క్ అనేది, నాట్స్ ఉంటాయి కదా, not work అంటాం కదా, ఆ వర్క్తో టైఅప్ చేస్తున్నారు. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మగ్గం వర్కే అని చెప్పొచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉంది, అంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ కూడా ఉంది. మీకు ఎలా కనిపిస్తుందో అంత బ్యూటిఫుల్ ఫినిషింగ్తో ఒక్కసారి చూడండి. క్లోజ్అప్ మోడ్లో మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు దీని చున్నీ అండి ఆర్గంజాలో. ఇప్పుడు ఈ డ్రెస్ ఎంత అయితే బ్యూటిఫుల్గా ఉందో, దీనికి దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. చూడండి, నా డ్రెస్కి కూడా మ్యాచ్ అయింది కదా. సో చూడండి ఎంత బాగుందో కదా. ఇంకెందుకు ఆలస్యం అండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చెప్పాను కదా, మన దగ్గర 1250 నుంచి ఇప్పుడు చూపించినవి 1450 వరకు ఉన్నాయి. ఈ డ్రెస్సెస్లో మీకు ఏమైనా నచ్చినట్లయి ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే తప్పకుండా మన వీడియో లైక్ చేయండి. అలానే నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు చాలా important. Thank you, thank you for watching.